అందరికి నమస్కారం మొన్నటి రోజు తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి నా కుమార్తె శ్రీదుర్గా చిత్తూరు మెజానికల్ గ్రౌండ్ ఫారెస్ట్ దగ్గర రోడ్ యాక్సిడెంట్లో స్కూటర్లో యాక్సిడెంట్ జరగడం జరిగింది ఆ విషయం పైన వెంటనే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి నా బిడ్డని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది ముందుగానే ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి అయ్యా నా బిడ్డకు యాక్సిడెంట్ జరిగింది నేను హాస్పిటల్కి తీసుకొస్తున్నాను కాస్త మీ డాక్టర్లు చెప్పని కూడా ఆయన చెప్పడం జరిగింది ఆయన వెంటనే మీరు వెళ్ళండి సార్ ఒక డాక్టర్ అంతా రెడీగా ఉన్నారని కేవలం పది నిమిషాల్లో పది పదిహేను నిమిషాలు అక్కడికి వెళ్ళడం జరిగింది ఇక్కడ డాక్టర్ సౌమ్య అనేటువంటి ఒక పీజీ డాక్టర్ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు వచ్చి నేను చెప్పాను రోడ్ యాక్సిడెంట్ జరిగింది హెడ్ ఇంజరీ ఏమైనా జరిగిందేమో కాస్త దయచేసి మీరు ఒకసారి మొత్తం చూడండి అని చెప్పారు మీరు కాస్త బయట ఉండండి మేము చూస్తామని చెప్పిన తర్వాత వాళ్ళన్నీ చెక్ చేసి పది నిమిషాల తర్వాత పిలిచి హెడ్ ఇంజరీస్ ఏం లేదు కేవలం బోన్ ఫ్రాక్చర్ అయింది ఎంతగా ఉంది ఎక్స్రే తీస్తామని చెప్పారు నేను సిటీ స్కాన్ ఉంది ఎంఆర్ఐ స్కాన్ మీ దగ్గర ఉంది కదమ్మా సిటీ స్కాన్ ఒకసారి తీయండి తనలో ఏమైనా ఇబ్బంది ఉందేమో ఒకసారి తెలుస్తుందని చెప్తే ఆవిడ అవసరం లేదు సార్ ఏమి ఇబ్బంది లేదు అది ఎక్స్రే పంపడం ఎక్స్రే తీసిన తర్వాత మైల్డ్గా బోన్ ఫ్రాక్చర్ అయింది దీనికి బ్యాండేజ్ చేస్తాం సార్ అని బయట నుండి కొనుక్కోరమని ఒక స్లిప్పర్ రాయిస్తే ప్రిస్క్రిప్షన్ రాయిస్తే మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత హ్యాండ్కి బ్యాండేజ్ చేశారు మెడకు చేతికి నేను అప్పుడు చెప్పాను అమ్మా మీరు సిటీ స్కాన్ దీని అంటున్నారు ఏం ఇబ్బంది లేదంటున్నారు కదా ఒక నైట్ అబ్జర్వేషన్ పెట్టండి అబ్జర్వేషన్లో బిడ్డకు ఏమున్నది తెలుస్తుందంటే నథింగ్ గోయింగ్ టు వరీ సార్ ఏమి ఇబ్బంది లేదు మేము అందరూ డాక్టర్ని చూసాం ఏమి ఇబ్బంది లేదు సార్ మీరు వెళ్ళొచ్చు నేను మళ్ళా వచ్చి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశాను యా నరేష్ కుమార్ రెడ్డి గారు మీ డాక్టర్లు ఏం లేదంటున్నారు తీసుకెళ్ళిపోమంటున్నారు అబ్జర్వేషన్ వద్దంటున్నారు అంటే ఏం లేదు డాక్టర్ సార్ రిపోర్ట్స్ తెప్పించుకోవడం బయట ఉన్నాను ఎక్స్రే రిపోర్ట్ కూడా వచ్చింది ఏం ఇబ్బంది అవసరం లేదు బిడ్డను తీసుకెళ్ళాను సరే ఇబ్బంది లేదని చెప్పాడు అంతమంది డాక్టర్లు ఆ హాస్పిటల్కి ఇన్ఛార్జ్గా వచ్చిన నరేష్ కుమార్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి నేను బిడ్డని ఇంటికి తీసుకొచ్చాను రైట్ ఉన్నది మరుస రోజు నైట్ పదకొండు గంటలకి అన్కాన్సియస్ అయింది అంటే నేను అప్పుడు అందుబాటులో లేరు మా కుటుంబ సభ్యులు ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్లేటప్పటికే చనిపోయిందనేటువంటి దుర్మార్త వినడం జరిగింది నేను ఎందుకు మీ విలేఖల సమావేశం ఏర్పాటు చేశానంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అపోలో హాస్పిటల్ చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ అప్పగిస్తే ఒక ఆధునికరకమైనటువంటి యంత్రాలు వస్తాయి లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది చిత్తూరు ప్రజలకు అందరూ కూడా అన్ని రకాల కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో అపోలో హాస్పిటల్కి అప్పగిస్తే ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం మొత్తం అది కేవలం మా యొక్క కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ యొక్క ఎడ్యుకేషన్ కోసం మాత్రమే పెట్టినట్టుగానే నాకు అనిపిస్తున్న సందర్భం చె అదే హాస్పిటల్ ఏమి లేదండి అని ఎక్స్రే తీసి పంపించినట్టు వాళ్ళు నిన్న పోస్ట్ మార్టం చేస్తే హెడ్ ఇంజరీ జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందంటే దీని అర్థమైంది ఏ డాక్టర్లు అయితే ఏ హాస్పిటల్ అయితే ఇబ్బంది లేదు పర్వాలేదు అని చెప్పారు అదే డాక్టర్లు హెడ్ ఇంజనీర్ కూడా సరిపోయిందంటే ముప్పై ఏడు సంవత్సరాలు నా బిడ్డ కనీసం రెఫర్ చేసిన హాస్పిటల్ బండు కేవలం నా బిడ్డని అప్పుడు ఆ హాస్పిటల్ డాక్టర్లు హత్య చేసే నా బిడ్డకి జరిగినట్టుగా ఈ చిత్తూరు ప్రభుత్వ హైవర్ ఏ బిడ్డకు సరిపోతుంటే నేను చూస్తున్నా ఇదే విషయం జిల్లా కలెక్టర్ గారు నిన్న రెండు గంటల సేపు అంతిమయాత్ర అంతిమయాత్రలో కలెక్టర్ గారి దృష్టికి పోస్ట్ వివరాలు ఏం చెప్తాను వెంటనే సీఎంఓ కూడా మాట్లాడడం జరిగింది ఈ రోజు నేను డిమాండ్ చేస్తున్నా నా బిడ్డగా జరిగే దుస్థితి ఈ చిత్తూరు ప్రభుత్వం ఇంకో బిడ్డగా జరగకూడదని రేపటి నుండి ఈ కార్యక్రమాలు ప్రత్యేకంగా నేనే స్వతహాగా ఒక కార్యాచరణ ప్రభుత్వ ఆసుపత్రి అపోలో హాస్పిటల్ యాజమాన్యం పైన రూపొందించబోతున్నారు అలపాటి ఒక డెలిగేషన్ మీటింగ్ పెడతా ప్రజలందరూ కూడా చర్చలు చేస్తారు ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్య ఒప్పందం ప్రభుత్వం రద్దు చేసేకు పోరాటం చేస్తారు యుద్ధం చేస్తారు నా బిడ్డగా జరిగినటువంటి భవిష్యత్తులో ఏ బిడ్డలు జరగకూడదు ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా పచ్చ విజ్ఞప్తి చేస్తున్నాం ఆ బిడ్డ ఒక చురుక ఉన్న బిడ్డ కేవలం పార్టీలో ఒక ప్రముఖంగా పనిచేస్తుంది మాలాంటి వాళ్ళకే ఒక రాజకీయంగా ఒక పేరుంది నా బిడ్డ ఒక రాజకీయ పార్టీ ఒక నాయకుడితో నాయకుడుగా పనిచేస్తుంది మాలాంటి వాళ్ళకే ఇలా జరిగితే పేద వర్గాలు పేద ప్రజల యొక్క పరిస్థితి ఏమైతే ఆశిస్తున్నా అక్కడ ఏం జరగట్లేదు క్యాజులైడ్ అయినా డాక్టర్లైనా స్టూడెంట్స్ ప్రిస్క్రిప్షన్ అడిగితే వాళ్ళు నెట్లో సిస్టమ్ లో చెక్ చేసి మెడిసిన్స్ రాయిస్తున్నారు కేవలం ఒక సీనియర్ డాక్టర్ లేదు ఏదైనా కేసెస్ ఉంటే మీకు రెఫర్ అవుతున్నారు ఇంకో కేసు ఉన్నాయంటే మీకే వెళ్ళిపోవచ్చు కానీ దాకా చెప్పినట్టుగా చెప్తున్నారు ఎంత మంది ప్రాణాలతో చల్లకాట మారుతారు ఈ నరేష్ రెడ్డి అయిన వ్యక్తి అపోలో హాస్పిటల్ కబడ్డీ హాస్పిటల్ పెట్టుకోడు డ్ మొత్తం పక్కన పెట్టి కేవలం పీడీ స్టూడెంట్స్ తోటి ఆ హాస్పిటల్ ప్రాంతాలతో చలగా కమాడుతున్న అపోలో హాస్పిటల్ యాజమాన్యం ఆ యాజమాన్యం యొక్క ఈ ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళని ఒప్పందం రద్దు చేసేంత వరకు అవసరమైతే ఈ విషయంలో నేను ఆ మళ్ళీ ఆ ముఖ్యమంత్రి దగ్గర కలెక్టర్ గారు చెప్ప ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తాను నా బిడ్డ విషయంలో న్యాయ విచారణ జరగాలి ఏ విచర్ తేల్చాలి ఏ డాక్టర్లు అయితే భాగంగా ఇంటికి పంపించారో అదే హాస్పిటల్లో ఆ బిడ్డ కూ రిపోర్ట్ ఇస్తే ఆ బిడ్డ సాగు కారణం ఏమో తెలుస్తున్నారు ఇందులో ముప్పై ఏడు సంవత్సరాల బిడ్డ జీవితాన్ని మరణ మరణి కన్నాలు చూస్తే ఏ తండ్రి కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటుంది కూడా ఖచ్చితంగా ఈ యొక్క అపోలో హాస్పిటల్ యాజమోస్ అక్కడ కేవలం ఫ్రీ స్టూడెంట్స్ పెట్టారు ప్రాణాలతో చల్లగట్టారు పేద వర్గాల జీవితాలతో చల్లబట్టారు ఈ నెషియేటివ్ వెంటనే అరెస్ట్ చేయాలి అక్కడ ఆ రోజు డాక్టర్ని వెంటనే అరెస్ట్ చేయాలి న్యాయం ఇత్యాలు జరగకుండా ప్రమాకు ఒప్పుకునేసక్తి లేదని ఒక ఒక తండ్రిగా నేను ఈ ప్రభుత్వాలు విజ్ఞప్తి వస్తున్నా తక్షణం ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సీఎంఓతో మాట్లాడినారు కలెక్టర్ గారు కూడా అంతర్యాత్ర రెండు కానీసేపు ఆయన ఇంటి శ్మశాన వాటి వారు వచ్చి మళ్ళీ ఇంటిలో వచ్చిన నా బిడ్డలకు చెప్పారు కలెక్టర్ గారికి గౌరవ ఎమ్మెల్యే రాజకీయ పార్టీలు అత్యతంగా నా బిడ్డ సరిపోయే సందర్భంలో నిన్న ఉదయం నుండి రాత్రి వరకు వేలాది మంది ఆ బిడ్డకు అంతిమ సంస్కరణలో పాల్గొన్నారు ఆ బిడ్డకు సంతాపం తెలియజేశారు వారికి అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ కూర ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలు మహిళా సంఘాలు ఆ బిడ్డకు జరిగిన విషయపైన ప్రతి ఒక్కరు స్పందించాలి భవిష్యత్తులో నా బిడ్డకు జరిగిన దుర్ఘటన సంఘటన ఏ బిడ్డకు జరగబోతున్నారు మరొకసారి ఈ కంపెనీ విద్య సమర్థిస్తున్నాం రేపటి నుండి భవిష్యత్ కార్యాచరణ కార్యక్రమం పెడుతున్నాం రేపటి రాజకీయ పార్టీలు సంప్రదిస్తున్నాం రాజకీయ పార్టీలతో సమావేశం పెడుతున్నాం స్వచ్ఛంద సంఘాలతో ప్రజా సంఘాలతో మహిళా సంఘాలతో దర్శనవాడి కార్యక్రమం చేస్తా టామ్లెట్లు పెంచేస్తా పోస్టర్లు పెంచేస్తా నా బిడ్డ పోటీ వేసి ఈ అపోలో రాజ్యాల అపోలో హాస్పిటల్ డాక్టర్లు నా బిడ్డని హత్య చేస్తారు దీనికి నిరసనగా భవిష్యత్ కార్యక్రమం ఉపయోగిస్తాం ప్రజలకు మద్దతు సమీకరిస్తా భవిష్యత్ కార్యక్రమం అవసరమైతే ఆ మరణ తేగన్ సిద్ధం చేస్తారు సిద్ధమవుతాం తప్ప ఆ యాజమాన్యం మొత్తం ఉండడం వీళ్ళని కూడా మరొకసారి పత్రిక ముఖ్య విద్యార్థి వస్తూ సెలవు తీసుకుంటారు